Telangana T D Pలో ప్రస్తుతం నాయకత్వ లోపం ఉందా? ఆ వాక్యూమ్ ఉందంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఆ పార్టీకి అధ్యక్షులు లేరు. కాసాని జ్ఞానేశ్వర్ ఆయన చివరి అధ్యక్షుడు ఆ పార్టీకి. అంతకుముందు ఎల్రమణ సుదీర్ఘకాలం పనిచేశారు. సో ఆ తర్వాత కొంత గ్యాప్ తర్వాత కాసాని జ్ఞానేశ్వర్ని తీసుకొచ్చి పెట్టారు. ఆ తర్వాత పార్టీ పట్టాలెక్కి పరుగులు పెడుతుంది అనుకున్నారు, కానీ ఎక్కడికక్కడ స్టాగ్నేట్ అయిపోయింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళడం, ఈ కోణంలో తెలంగాణలో పోటీ వద్దులే అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం, ఆయన హర్ట్ అయిపోవడం, పార్టీ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతానికైతే ఒక మంచి నాయకుడిని తెలంగాణ Telugu Desam Party అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టాలనే ఉద్దేశంలో చంద్రబాబు ఉన్నట్టు తెలుస్తోంది. ఎవరు ఇప్పుడున్న నాయకత్వం కూడా అంగీకరించాలి ఆ నాయకుడికి.
నిజమే.
ఇప్పుడున్న నాయకత్వంలో ఎవరికైనా బాధ్యతలు అప్పచెప్పి పార్టీని ముందుకు నడిపిద్దామా, లేకపోతే ఇంకెవరైనా ఆర్థికంగా బలంగా ఉండి పార్టీ సానుభూతి పరుడు అని ఎవరినైనా తీసుకొచ్చి కూర్చోబెట్టాలనేది కొద్ది రోజులు తేలుతుంది. ఈ ప్రక్రియలో భాగంగానే ఇటు mallareddy పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలోకి వచ్చి చంద్రబాబుని ఒప్పించి మెప్పించి ఆ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్నారు. చర్చ జరుగుతుంది కానీ Telugu Desam Party శ్రేణులు కానీ హై ఎండ్ నుంచి ఇంతవరకు ఎలాంటి స్పష్టత అయితే లేదు.
ఎస్, లేదు.
ఇవన్నీ మీడియా ఊహాగానాలే. ఏం జరుగుతుంది, చంద్రబాబు మనసులో ఏముంది అసలు, ఎవరికి అప్పచెప్తారు ఈ బాధ్యత? అప్పచెప్పడం మాత్రం guarantee. Coming one or two మంత్స్లో Telugu Desam Party తెలంగాణకు అధ్యక్షుని నియమిస్తారు. స్థానిక సంస్థల్లో ఒక పోటీకి నిలబెడతారు.
పోటీ.
ఆ ఫలితం కూడా దానికి తగ్గట్టుగానే ఆశిస్తారు, రాబట్టి ప్రయత్నం చేస్తారు. కానీ ఎవరికి ఇస్తారు? చాలామంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి కార్తీక్. mallareddy పేరు, తర్వాత talasani srinivas yadav పేరు వినిపిస్తుంది.
ఓకే,
రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చాలామంది ఇక్కడ నుంచి Telugu Desam Party నుంచి వెళ్ళిపోయిన నాయకుల పేర్లు దాదాపు అందరివి వినిపిస్తున్నాయి. కానీ వీళ్ళని తీసుకొని మళ్ళీ వీళ్ళకి పగ్గాలు అప్పచెప్తే పార్టీని నమ్ముకొని నలభై ఏళ్ళుగా పార్టీని నమ్ముకొని కష్టకాలంలో ఉన్న ఇప్పుడున్న నాయకత్వం ఏమంటుంది అనేది ప్రశ్న.
నిజమే.
ఆచితూచి అడుగు వేయాల్సిన సందర్భం. ఎవరికి నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పినా కూడా ఇప్పుడున్న నాయకత్వం ఆమోదయోగ్యం తెలపాలి.
అవును, లేకపోతే yeah, yes,
mallareddy కి ఇచ్చారనుకోండి example, ఇప్పుడున్న నాయకత్వం ఏమంటుంది? పార్టీలో అవకాశం అందిపుచ్చుకున్నారు, ఎంపీ అయ్యారు, ఉన్నారా పార్టీలో? పార్టీ కష్టకాలంలో అండగా ఉన్నారా? లేరు కదా. మళ్ళీ ఆయన తీసుకొచ్చి అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అది చంద్రబాబు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కూడా. అలా అలాంటి కాకుండా ఒక ఆమోదయోగ్యమైన నాయకుడిని తీసుకొస్తారనే చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే mallareddy పేరు కూడా తారాస్థాయిలో వినిపిస్తుంది. ఏం జరుగుతుంది, చంద్రబాబు దీనికి ఒక స్పష్టత ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొంది.
thanks sir. So viewers చూశారు కదా, తెలంగాణ టీడీపీలోకి mallareddy వస్తే అది పార్టీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.